మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తాజాగా శ్రీకృష్ణ జన్మాష్టమి Shri Krishna Janmashtami సందర్భంగా సామాన్యుల నుంచి సెలబ్రిటీస్ వరకు ప్రతి ఒక్కరూ ఈ పండుగను ఘనంగా జరుపుకున్నారు. Krishnastami జన్మ వేడుకలకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన విషయానికి తెలిసిందే. Ram Charan సతీమణి మెగా కోడలు Upasana కూడా తాజాగా కృష్ణుడి పూజకు సంబంధించిన ఫోటోలను షేర్ చేసింది. దేశ వ్యాప్తంగా ఉన్న కృష్ణుడి ఆలయాల్లో భక్తులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. చరణ్, Upasana, ముద్దుల కూతురు Klin Kaara కృష్ణుడి పూజలో పాల్గొంది. పూజ గదిలో కూర్చున్న ఫోటోను ట్విట్టర్ వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ పిక్ నెట్టింట తెగ ఆకట్టుకుంటోంది. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో అభిమానులు ఆ ఫోటోపై కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. పాప ఫేస్ ని ఎప్పుడు రివీల్ చేస్తారు అంటూ మరి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. కాగా Upasana ఒకవైపు అపోలో హాస్పిటల్స్ చైర్మన్ గా బాధ్యతలు చూసుకుంటూనే మరొకవైపు మెగా కోడలిగా బాధ్యతలను చూసుకుంటోంది. అలాగే తనకు, తన భర్తకు, తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను, వీడియోలను, విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది Upasana. అలాగే భర్త Ram Charan కి సంబంధించిన విషయాలను కూడా చూసుకుంటూ ఉంటుంది. Upasana మంచితనం గురించి మనందరికీ తెలిసిందే. ఎంతోమందికి సహాయం చేస్తూ తన గొప్ప మనసును చాటుకుంటూ ఉంటుంది Upasana. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.